మానవులు ఇంద్రియాలను అదుపులో ఉంచగలిగితే మాధవులవుతారు. ఇంద్రియాలను అదుపులో ఉంచుకోలేకపోతే మానవుడు దానవుడు అవుతాడు. మానవులు మాధవుడిగా లేక దానవుడిగా కావడానికి మానవుడి మనసే కారణం. ఇంద్రుడు జితేంద్రియుడు ఇంద్రియజితుడు. ఇంద్రియ నిగ్రహం. సృష్టిలో మానవ జన్మ ఎంతో క్లిష్టమైనది. అతడు పుట్టుకతోనే అతనిలో 11 ఇంద్రియాలు మమేకమై ఉన్నవి. అవి లేకుంటే అతడు మనుగడ సాగించలేడు. ఆ 11లో 1 5 జ్ఞానేంద్రియాలు, 2 5 కర్మేంద్రియాలు మరియు 3 మనసు ఉన్నవి. 1 శ్రోత్రం చెవి, 2 త్వక్ చర్మం, 3 చక్షుషి కన్నులు, 4 జిహ్వ నాలుక, 5 నాసిక ముక్కు అనేవి జ్ఞానేంద్రియాలైతే, 1 పాయు మలద్వారం, 2 ఉపస్థ మూత్రద్వారం, 3 హస్త చేతులు, 4 పాద కాళ్ళు, 5 వాక్ మాట అనేవి కర్మేంద్రియాలు. ఈ 10 మరియు చివరిగా మనసు. ఇది ఇంద్రియ సమూహం. ఈ 11 ఇంద్రియాలు 11 విధాలుగా మనిషిని కష్టపెడతాయి. ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగిస్తాయి. ఇంద్రియ నిగ్రహం అనేది మనిషికి బతుకు సమస్య. ఇంద్రియాలు గుర్రాల వంటివని, రథాన్ని నడిపే సారథి పగ్గాలను సమర్థంగా పట్టుకొని అదుపు చేయకపోతే గుర్రాలు ఇష్టం వచ్చిన దిక్కుకు ప్రయాణిస్తే అప్పుడు ప్రమాదాలు సంభవిస్తాయి. కనుక సారథి వంటి మనసు ఇంద్రియాలు అనే గుర్రాల పగ్గాలు లాగి అదుపులో పెట్టుకోవాలని అంటాడు మనువు.
మనిషి సంయమనాన్ని కోల్పోతే 1. చెవులు చెడు మాటలనే వింటాయి. 2. చర్మం పనికిరాని స్పర్శను కోరుతుంది. 3. కళ్ళు అశ్లీలాన్ని చూస్తాయి. 4. నాలుక అనారోగ్యకరమైన రుచులను కోరుతుంది. 5. ముక్కు దుర్గంధాలనే స్వీకరిస్తుంది. 6. మలమూత్రద్వారాలు పనిచేయకుండా పోతాయి. 7. కాళ్ళు చేతులు హింసను ఆచరిస్తాయి. 8. మాట అదుపు తప్పుతుంది. ఇలా 10 ఇంద్రియాలు చేసే నష్టం ఒక ఎత్తయితే 9. మనసు అనే 11వ ఇంద్రియం చేసే నష్టం ఒక ఎత్తు. అసలు 10 ఇంద్రియాలను మంచిగానూ చెడుగానూ మార్చేదే మనసే. మనసు చెప్పినట్లే ఇంద్రియాలు వింటాయి. అందుకే వాల్మీకి ఇంద్రియాల సత్ప్రవర్తనకు అసత్ప్రవర్తనకు మనసే మూలకారణం అని రామాయణ మహాకావ్యంలో అంటాడు. చెడు వినకుండా, చెడు కనకుండా, చెడు అనకుండా, చెడు తినకుండా, చెడు ఆఘ్రాణించకుండా ఉండగలిగేవాడే జితేంద్రియుడని శాస్త్రాల ప్రబోధం. ఇలా ఉండాలంటే మనిషి మొదట జ్ఞానవంతుడు కావాలి. జ్ఞానం లేని కర్మాచరణ పిచ్చివాడి చేతిలో రాయి వంటిదే. అది ఎవరి మీదనైనా పడవచ్చు. నిప్పును తాకితే కాలుతుందని తెలిసిన జ్ఞాని నిప్పును తాకడానికి సాహసించడు. ఆ విషయం తెలియని బాలుడు నిప్పును తాకి చేతులు కాల్చుకుంటాడు. కనుక ఏ పని చేసే సమయంలో అయినా ఆ పనికి సంబంధించిన జ్ఞానం అవసరం. లేకుంటే ఇంద్రియాలు మనిషిని పక్కదారి పట్టిస్తాయి.
ఇంద్రియాలు అదుపులో ఉన్నంతవరకు మనిషి ఉజ్వలంగా వెలిగిపోతాడు. 1. కళ్ళు బాగా కనపడతాయి. 2. చెవులు బాగా వినపడతాయి. 3. నాలుక రుచిని గుర్తిస్తుంది. ముక్కు వాసనలను పసిగడుతుంది. 5. చర్మానికి స్పర్శ తెలుస్తుంది. ఇంద్రియాల్లో ఏ ఒక్కటి అదుపు తప్పినా అన్ని ఇంద్రియాలు క్రమంగా పట్టుతప్పి పోతాయి. పర్యవసానంగా మనిషిలోని ప్రజ్ఞ నశించిపోతుంది. ప్రకృష్టమైన విశిష్టమైన జ్ఞానమే ప్రజ్ఞ. అంటే అన్నింటినీ చక్కగా గుర్తించే గుణం. అది ఉన్నంతకాలం మనిషి మెదడు అనే యంత్రం పనిచేస్తుంది. మెదడును చక్కగా ఉంచుకోవడానికి ఆయుర్వేదం ఇలా మార్గోపదేశం చేస్తోంది. పరిశుద్ధమైన ఆహారాన్ని మాత్రమే ప్రతినిత్యం స్వీకరించాలి. అలా స్వచ్ఛమైన శాకాహారాన్ని తినడం వల్ల ఇంద్రియాలన్నీ పటిష్టంగా ఉంటాయి. అవి దృఢంగా ఉన్నప్పుడే మెదడు బాగా పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి వర్ధిల్లుతుంది. ఇంద్రియాల వెనుక ఉన్న ఇంతటి సాంద్రమైన విషయాన్ని మనిషి ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. అందువల్ల జితేంద్రియుడు ఇంద్రియాలను జయించినవాడు కావాలో, ఇంద్రియజితుడు ఇంద్రియాలతో ఓడిపోయినవాడు కావాలో తేల్చుకోవలసింది మనిషే. శరీరమే నేను అనుకోవడమే అన్ని పాపాలకు మూలం. స్వామి చిదానంద. శరీరం కంటే ఇంద్రియాలు గొప్పవి. ఇంద్రియాల కంటే మనసు గొప్పది. మనసు కంటే బుద్ధి గొప్పది. ఆ బుద్ధిని కూడా దాటి ఉన్నది అదే ఆత్మ, చైతన్య శక్తి అనబడేది. ఈ శరీరాన్ని నడిపించే విశ్వశక్తి అది.
ఎవరు ఊపిరి పీల్చుకుంటే వారు జీవిస్తారు. వారు జీవిస్తే వారు భావము కలిగి ఉంటారు. వారు భావిస్తే వారు ప్రేమిస్తారు. వారు ప్రేమిస్తే వారికి తెలుసు. వారికి తెలిస్తే వారికి చైతన్యము లేక ఆత్మ ఉంది. ఈ సృష్టిలో అత్యుత్తమమైన శక్తి చైతన్యమే, అది మీరే. మనము కేవలం శరీరములు కాదు, మనము విశ్వశక్తి, దానినే చైతన్య శక్తి అంటారు. లైట్ బల్బ్స్ అంటే ఏమిటి? జాత్యహంకారానికి నివారణ ఏమిటి? జాతి, మతం, లింగ భేదం వింటున్నాం. మనుషులలో మరియు లైట్ బల్బులో కామన్గా ఉన్న విషయం ఏమిటో తెలుసా? బల్బులు వేర్వేరు ప్రదేశాలలో తయారు చేయబడిన వేర్వేరు రంగులు, వేర్వేరు పరిమాణాలను కలిగి ఉన్నాయి. మనుషులు కూడా బల్బుల వలె వివిధ రకాలుగా ఉన్నారు. మనలో కొందరు ప్రకాశవంతంగా ఉన్నారు, కొన్ని మసకబారి, కొన్ని బాగా క్లియర్గా మరియు కొన్ని విరిగిపోయి ఉన్నాయి. మనం బయటికి చాలా వేరువేరుగా కనిపిస్తాము. నేను ఈ లైట్ల గురించి ఆలోచిస్తున్నాను. కరెంట్ ప్రతి బల్బులో ఒకే విధంగా ఉంది. ఈ భూమిపై ప్రతి వ్యక్తిలో ఒక ఏకైక శక్తి ఉంది. మీరు ఎలా ఉన్నా జాతి, లింగ, జాతీయతలతో పట్టింపు లేకుండా ఉంటుంది. అది అన్నింటికీ లోపల ఉన్న శక్తి. మీరు నిజంగా ఒక శక్తి వలయం. మీ శక్తిని మీరు నమ్మడం లేదా? అయితే నాకు దొరికారు. ఉదాహరణకు మీకు జిమ్ అనే స్నేహితుడు ఉన్నాడనుకోండి. మీరు ఒకరోజు ఆసుపత్రిలో జిమ్ని చూశారు. దురదృష్టవశాత్తు ఆపరేటింగ్ టేబుల్ మీద జిమ్ చనిపోయాడు. ఓ, మీరు చెప్పే జిమ్ మరణించలేదు. అతని శరీరం ఇంకా ఉంది. అతని జాతి, అతని ఆకారం అన్నీ ఉన్నాయి. కానీ మీరు జిమ్ చనిపోయాడని అంటున్నారు. ఎందుకంటే జిమ్ శరీరం కంటే అతీతంగా ఇంకేదో శక్తి ఉంది అని మీకు తెలుసు. అతను తెలివైన వాడు కావచ్చు. ఆ శక్తి అతని శరీరానికి ప్రాణం పోసింది. మనం ఒక శక్తి మరియు ఆ శక్తికి రంగు లేదు. ఇది రిపబ్లికన్ కాదు లేదా డెమోక్రటిక్ కాదు, తెలుపు లేదా నలుపు కాదు. ఆ శక్తి హిందువు కాదు, క్రిస్టియన్ కాదు, ముస్లిం లేదా నాస్తిక లేదా ఆస్తిక శక్తి కాదు. మనము తెలివైన సృజనాత్మక యూనివర్సల్ ఎనర్జీ. మనము దానిని అర్థం చేసుకుంటే చివరికి చివరికి తెలివైన పురుషులు మరియు మహిళలు సృష్టి ప్రారంభమైనప్పటి నుండి మనం అంతా ఒకటే ఒక శక్తి అని మనకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నారని తెలుస్తుంది. మీ ఆలోచనలను సంఘము, అవగాహన, భావోద్వేగాలు లేదా జ్ఞాపకాలు ఉపయోగించకుండా ఆలోచించండి. మీరు ఎవరు?
ఈ వీడియోను షేర్ చేసినందుకు ప్రిన్స్ ఈఏ గారికి మనమందరము ప్రేమతో కృతజ్ఞతలు తెలియజేస్తాము. ఈ వీడియో చేయడానికి సహకరించిన విశ్వమునకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.